హలో అండి, అందరు ఎంతో ఇష్టంగా తినే సోయా చంక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఒక కడాయి తీసుకొని పోపు గింజలు, మిర్చి, ఎర్రగడ్డ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బాగా దొరగా ఫ్రై అయిపోయాక ఏదైతే మనము సోయా చంక్ వేడి నీళ్ళల్లో పెట్టుకున్నామో ఆ వేడి నీళ్ళలోది సపరేట్ వాటర్ లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఈలోపు పసుపు, కారము, ఉప్పు వేసేసుకోవాలి. చూసారు కదా, వేడి నీళ్ళలో నేను 10 మినిట్స్ సోక్ చేశాను. నెక్స్ట్ అయితే వాటర్ లేకుండా ఫుల్గా పిండేసి కర్రీలో యాడ్ చేసుకుందాము. విత్ వాటర్ వేయకుండా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది పైకి తేలుస్తుంది. సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే, కచ్చాపచ్చగా ఉండదు. నెక్స్ట్ అయితే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. చికెన్ తింటున్న టేస్ట్ అనిపిస్తుంది మనకి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. Thanks.